హాయ్ అండి, welcome to our channel Harivillu. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ మన అమ్మమ్మల కాలం నాటిదండి, పచ్చిమిర్చితో ఎగ్ ఫ్రై. మీరు ఒకసారి తిన్నారంటే భోజనం చేశాక కూడా ఆ ఫ్లేవర్ మీ నోట్లో ఉండిపోతుంది. రెసిపీ చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుంది. నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ వండుకోవడం అంత ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఎనిమిది ఆనియన్స్ కట్ చేసి ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బాండీలో ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు వేసి కలపండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసి కలుపుకోండి. ఉల్లిగడ్డలు మగ్గుతూ ఉన్నప్పుడు కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టి ఉంచండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక మీ టేస్ట్ తగినట్లుగా ఉప్పు వేసి మరొకసారి కలపండి. ఉల్లిగడ్డలు మగ్గేలోపు ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, జీలకర్ర మిక్సీ వేసుకోండి. పచ్చిమిర్చి చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఈ మధ్య పచ్చిమిర్చిలో కొన్ని ఉంటే బాగా ఘాటుగా ఉంటున్నాయి, లేకపోతే అస్సలు కారం ఉండడం లేదు. అందుకని చూసి వేసుకోండి. ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి పేస్ట్ వేసి కలిపి ఇంకొక ఫైవ్ మినిట్స్ వేయించండి. పచ్చిమిర్చి పేస్ట్ అంతా కలిసిన వెంటనే ఫోర్ ఎగ్స్ తీసుకొని పగలగొట్టి వేయండి. వేసిన తర్వాత వన్ మినిట్ అలాగే ఉంచండి, వెంటనే కలపొద్దు. మూత తీసి ఒకసారి మంచిగా కలపండి. ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు, పచ్చిమిర్చి కారం ఏమైనా తగ్గితే వేసుకోండి. నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించుకుంటే పచ్చిమిర్చి ఎగ్ ఫ్రై రెడీ అయినట్లే. తర్వాత సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే మనం తినడానికి ఎగ్ ఫ్రై రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you so much.